యాక్షన్ హీరో విశాల్కు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తమిళ్తో పాటు తెలుగులోనూ సినిమాలు చేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. తెలుగులోనూ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకున్నారు విశాల్. ఇక విశాల్ సినిమాలతో పాటు పెళ్లి గురించి కూడా వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. గతంలో విశాల్ ఎంగేజ్మెంట్ జరిగింది, కానీ ఆ తర్వాత అనుకోకుండా పెళ్లి క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత పెళ్లి గురించి చాలా వార్తలు వచ్చాయి. మొన్న మధ్య నటి అభినయను విశాల్ పెళ్లి చేసుకుంటున్నాడంటూ కోలీవుడ్లో వార్తలు వచ్చాయి. కానీ ఈ వార్తల్లో నిజం లేదు. ఇక ఇప్పుడు ఎట్టకేలకు విశాల్ పెళ్లి పీటలెక్కనున్నాడు. తాజాగా చెన్నైలో జరిగిన ఈవెంట్లో తన పెళ్లి అనౌన్స్మెంట్ చేశాడు విశాల్. తాజాగా విశాల్ వివాహంపై క్లారిటీ వచ్చేసింది. నటి సాయి ధన్సికను వివాహం చేసుకోబోతున్నట్టు అనౌన్స్ చేశారు విశాల్. చెన్నైలో నిర్వహించిన ఒక సినిమా ఈవెంట్లో పెళ్లి చేసుకోబోతున్నట్టు అధికారికంగా ప్రకటించారు విశాల్ సాయి ధన్సిక. అంతేకాదు, తమ వివాహం ఆగస్టు ఇరవై తొమ్మిదిన జరుగుతుందని డేట్ కూడా ప్రకటించారు. సాయి ధన్సిక ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటనేది చాలామంది తెలుసుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఆమె గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. సాయి ధన్సిక నవంబర్ ఇరవై పంతొమ్మిది వందల తొంభైన తమిళనాడులోని తంజావూరులో జన్మించింది. తమిళ్ బ్యూటీ సాయి ధన్సిక ఆమె రెండు వేల ఆరులో సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. సాయి ధన్సిక రెండు వేల ఆరులోని మనతోడు మలైకాలం సినిమాతో తెరంగేట్రం చేశారు. కెరీర్లో ఎక్కువగా సపోర్టింగ్ పాత్రలే చేశారు ధన్సిక. తమిళ్లో ఎన్నో సినిమాల్లో నటించింది, కానీ ఆశించిన స్థాయిలో ఆమె గుర్తింపు రాలేదు. ఇండస్ట్రీలోకి వచ్చిన దాదాపు పదేళ్ల తర్వాత అంటే రెండు వేల పదహారులో వచ్చిన కబాలీ సినిమాతో గుర్తింపు తెచ్చుకుంది. సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా నటించిన కబాలీ సినిమాలో కుమార్తెగా నటించింది ఆమె. అందం, అభినయం ఉన్న ధన్సికకు అదృష్టం మాత్రం కలిసి రాలేదు. ఈ అమ్మ నటించిన సినిమాలు అంతగా ఆకట్టుకోలేకపోయాయి. ఇక తెలుగులో వాలుజడ, షికారు, అంతిమ తీర్పు వంటి సినిమాలు చేసింది. అంతగా క్రేజు రాలేదు. సోషల్ మీడియాలో ఈ బ్యూటీ షేర్ చేసే ఫోటోలకు లక్షలాది మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇక ఆగస్టు ఇరవై తొమ్మిదిన వీరిద్దరి వివాహం జరగనుంది. సినీ నటుల సంఘం కార్యదర్శిగా ఉన్న విశాల్ ఆ సంఘం భవనం ప్రారంభోత్సవం తర్వాతే వివాహం చేసుకుంటానని తెలియజేశారు. ఇక సాయి ధన్సిక నటించిన యోగి సినిమా ఆడియో విడుదల చెన్నైలో సోమవారం జరిగింది. ఈ కార్యక్రమ వేదికగా ఈ విషయాన్ని ప్రకటించారు. ఆగస్టు ఇరవై తొమ్మిదిన తమ వివాహం జరుగుతుందని విశాల్ అనుమతితో సాయి ధన్సిక ప్రకటించింది. ఆమె తల్లిదండ్రుల సమ్మతితో ఈ విషయాన్ని వెల్లడిస్తున్నట్టు ఇదే కార్యక్రమంలో పాల్గొన్న విశాల్ కూడా చెప్పారు. ఆగస్టు ఇరవై తొమ్మిదిన విశాల్ పుట్టినరోజు కూడా. చెన్నైలోని నడిగర్ సంఘం బిల్డింగ్ నిర్మాణం పూర్తయ్యాక అందులోనే వివాహం చేసుకుంటానని గతంలోనే ప్రకటించారు విశాల్. అలాగే ఇప్పుడు వివాహం చేసుకుంటున్నారు. ఆగస్టు పదిహేనున నడిగర్ సంఘం భవనం ఓపెన్ కానుంది. అది పూర్తయిన నేపథ్యంలో ఇటీవల త్వరలోనే నడిగర్ సంఘం భవనంలో పెళ్లి చేసుకోబోతున్నానని, తనది ప్రేమ వివాహమని ఒక హింట్ కూడా ఇచ్చాడు విశాల్. ఇప్పుడు పెళ్లి డేట్ కూడా ప్రకటించారు. పందెం కోడి, పొగరు, భరణి, పూజ, అభిమన్యుడు, డిటెక్టివ్, మార్క్ ఆంటోనీ లాంటి సూపర్ హిట్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులను కూడా మెప్పించారు విశాల్. కోలీవుడ్లో స్టార్ హీరోగా వెలుగొందుతున్న ఆయనకి తెలుగులో కూడా భారీగా అభిమానులు ఉన్నారు. మొత్తానికి ఆయన వివాహం ఎప్పుడా అని అభిమానులు ఎదురు చూస్తారు. ఈ డేట్ అనౌన్స్ చేయడంతో ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు. గత ఏడాది రత్నం సినిమాతో చివరిలా కనిపించారు విశాల్. ఇక తమిళ్, మలయాళ, కన్నడ సినిమాల్లో కూడా సాయి ధన్సిక నటించారు. ప్రస్తుతం తెలుగు, తమిళ భాషల్లో ఆమె సినిమాలు చేస్తూ ఉన్నారు. ఈ జంటగా అందరూ కూడా సోషల్ మీడియా వేదికగా కాంగ్రాట్స్ అంటూ అభినందనలు కూడా తెలియజేస్తూ ఉన్నారు.